ఇక్కడ పెట్టాలి, ఇది లేదు. హాయ్ అండి, welcome to Krishna garden. ఈరోజు మా గార్డెన్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూద్దాం. ఇవి చిక్కుడుకాయలు చూసారా? ఇవి దసరా చిక్కుడు అండి. ఇది మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట కాయటం దసరా చిక్కుడు. ఇవాళే స్టార్టింగ్ కోస్తున్నాను. అవన్నీ కాయలు బాగానే ఉన్నాయి, బాగానే వచ్చినాయి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు కోద్దాం. చిక్కుడుకాయలు పెద్ద ముదరలేదండి, మేము మరీ గింజ పట్టేదాకా ఉంచలేదు, కొంచెం లేతవే కోసాను. మాకైతే లేతవే ఇష్టం, అందుకని చెప్పి కొంచెం లేతవే కోసాను. కానీ పందిరి మీద పైకి ఉన్నాయి అనమాట, పైకి ఎక్కి కొయ్యాలి. ఇవేమో నేతి బీరకాయలు, అది ముదిరినట్టుంది, అది విత్తనాలు కొంచేద్దాము, ఉంచేసి కనబకాయలు కోద్దాం. నేతి బీరకాయలు అయితే బాగానే కాస్తున్నాయండి, బాగా ఎక్కువగా కాస్తున్నాయి. కొంచెం శీతాకాలం ఇప్పుడు. నెక్స్ట్ వంకాయలు అనమాట. చూడండి వంకాయలు ఒక్కొక్క కాయ పావు కేజీ పైన ఉంది, అంత పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి, బాగా పెద్ద కాయలు. మేము ఈ చుట్టిల్లు వేసుకున్నాం కదా గార్డెన్లో, అప్పుడు మొక్కలు కొంచెం దెబ్బతిన్నాయి, అందుకని చెప్పి లేట్గా వచ్చినాయి కూరగాయలు. ప్రతి వంకాయ కూడా ఒక పావు కేజీ పైన ఉన్నట్టుంది. అసలు బాగా హెవీ, బాగా పెద్దవి వచ్చినాయి. నేను అసలు చూడలేదు అంత పెద్ద పెద్దవి ఉన్నట్టు. చిన్న మొక్కలే కదా, ఇంకా అసలు కాయలేదేమో అనుకున్నాను, కానీ తర్వాత బాగా ఎక్కువ ఉన్నాయి అని చెప్తే పెద్దవి అయిపోయినాయి, ముదిరిపోతున్నాయి అంటే అప్పుడు వచ్చి కోసాను అనమాట. అంటే అన్ని కూరగాయలు ఉన్నాయి కదా, కొద్ది కొద్దిగా దొరికినాయి, ఎక్కువ ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా దొరికినాయి. మేము ఈ చుట్టిల్లు వేసుకుంటంలో మొత్తం మొక్కలన్నీ కూడా కొంచెం లేట్ వచ్చిందనమాట. కాయలకి ముళ్ళు ఉన్నాయండి, ముళ్ళు చుట్టూ తిరిగి ఎంత ముళ్ళు ఉందో, పెద్దగా ఉన్నాయి కాయలు. కాకపోతే కాయలు బాగానే వచ్చినాయి. నెక్స్ట్ అన్నీ కొంచెం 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 వచ్చినాయి, మరి ఎక్కువ కాకుండా. ఇదిగో కాలీఫ్లవర్ పువ్వు చూసారు, ఇది ఫస్ట్ టైం అనమాట మాకు కాలీఫ్లవర్ పువ్వు పోయటం అనేది మా గార్డెన్లో ఇదే ఫస్ట్ టైం. చిక్కుడుకాయ ఒకటి, కాలీఫ్లవర్ ఒకటి ఫస్ట్ టైం అంటే ఎంత ఆనందంగా ఉందో. మన మార్కెట్లో కొనుక్కుంటే అదే వేరే విషయం అనుకోండి, అది మన ఇంట్లో మన పెరట్లో కాసిన పువ్వు కదా, అసలు భలే ఎగ్జైట్గా ఉందన్నమాట నాకు. ఎంత ఎగ్జైట్మెంట్ అయిపోయానో ఆ పువ్వులను చూసి, ఎంత ఆనందం ఇంకా నాకు, ఏదో సాధించానన్నంత ఆనందం అనమాట.
కానీ ఒక చెట్టుకు ఒకే పువ్వు వస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకా పీకేయాలా ఏం చేయాలి కాసేపు ఆలోచించాను. సరే పీకేసి మళ్ళీ ఇంకో మొక్కలు పెడదాంలే అని. బాగా వచ్చినాయి, పెద్ద పెద్ద పువ్వులే వచ్చినాయి, బాగానే వచ్చినాయి. మొత్తం 4-5 పువ్వులు ఒకసారి కోసాము. బాగా పెద్దవి వచ్చినాయి సైజు. అసలు మొక్కలో ఉంటే అంతంత సైజు ఉన్నట్టు తెలియలేదు. కోసిన తర్వాత బాగా ఇదేమో క్యాబేజీ అనమాట. ఇది కూడా బాగా వచ్చింది. మరి తయారయ్యేదేమో ఇంకా 2 రోజులు చూద్దామని చెప్పి ఉంచేసాను. ఇది ఒక 2-3 రోజుల తర్వాత కోసి చూడాలి ఒకసారి. కాలీఫ్లవర్ మట్టుకి బాగా వచ్చినాయి, పెద్ద పెద్ద పూలు వచ్చినాయి. మేము వేటివే తక్కువ వేసాం, ఒక 10 మొక్కలే వేసాం అంతే. అసలు ఎట్లా వస్తాయంటో చూద్దామని. ఇది కొంచెం చిన్నది, ఇది ఇంకా చిన్నది, ఇది ఇంకా తయారవ్వాలన్నమాట, బాగా తయారవ్వాలి. అదొకటి. కానీ అన్నీ ఒకసారి తయారైనాయి, కానీ ఆ ఒక్క పువ్వే కొంచెం చిన్న సైజు వచ్చింది. అందుకు మొత్తం మొక్క పీకేస్తా, భలే ఉంది చూసారా మొక్క. ఇప్పుడు పచ్చిమిర్చిలోకి వెళ్దాం. మొక్కలు చూస్తే చిన్నవి అనమాట, దాని నిండా కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి మొక్కకి అలా గుత్తులు గుత్తుల కింద కాసినాయి మొక్కలు. మొక్కలు మటుకు చాలా చిన్నగా ఉన్నాయి. మాకు పచ్చిమిరకాయలు మేము కొనుక్కుంటలేదండి, ఇంటికి ఇవే సరిపోతుంది మాకు. కొనుక్కునే పని ఉండట్లా. పచ్చిమిరపకాయలు బాగా వస్తున్నాయి. అదేమో చిలకడ దుంపలు పాదు చూసారా, పాదు మొత్తం ప్లేస్ అంతా ఆవరించేసింది. అది ఎప్పటికి వస్తుందో అని వెయిటింగ్, దాన్ని చూస్తున్నాం. అలా చేద్దాం. మొన్న ఒకసారి ఒక దుంప తీసానండి, ఎట్లా ఉంటుందో చూద్దామని ఒక చోట తవ్వి చూస్తే అసలు ఎంత పెద్ద దుంప వచ్చిందో. మరి అంతా తవ్వితే ఎట్లా ఉంటాయో తెలియదు, కానీ ఒక్క చోట మాత్రం చాలా పెద్ద దుంప వచ్చింది. అబ్బా ఎంత బాగుంటుందా అనుకున్నాను. మరి అవన్నీ తవ్విన తర్వాత పాదు మొత్తం ఎండిపోయిన తర్వాత చూడాలి. ఇవన్నీ పచ్చిమిర్చి అనమాట, పచ్చిమిర్చి కోస్తున్నాను. అది చూడండి చిన్న మొక్క ఎంత కాయ ఉందో పచ్చిమిర్చి. మొక్క అయితే పడిపోయేలా ఉంది, అన్ని కాయలు ఉన్నాయి మొక్కకి. మొక్క ఎంతో లేదు. శీతాకాలం కొంచెం ఏ మొక్కలైనా బాగుంటాయండి, హెల్దీగా ఉంటాయి. ఒక బీరపాదే నాకు అంత బాగా సక్సెస్ అనిపించట్లేదు, కానీ కనవన్నీ బాగానే ఉంటున్నాయి, బాగానే కాస్తున్నాయి. ఎక్కువ బీరపాదులు తక్కువ, ఎక్కువ 4 కాయలు కాసేటప్పటికి పాదు ఏంటో కొంచెం పాడైనట్టు అయిపోతుంది.
ఆ పాదులో కలిసిపోయినాయి పచ్చిమిర్చి మొక్కలు ఇవన్నీ. చిలకడ దుంప పాదులో సగం ప్లేస్ అదే ఆవరించింది చిలకడ దుంపల పాదు. ఇది దోసకాయలండి. నిన్న 5 కాయలు ఉన్నాయి. సరే వీడియో తీయడానికని అలా ఉంచా. ఈ లోపల 3 కాయలు మిస్సింగ్. అసలు మరి ఎవరు కోసుకెళ్ళారో తెలియదు కానీ 3 కాయలు లేవు. చక్కగా వచ్చినాయి పండి. ఇదేమో ఇంకా కొంచెం రెడీ అవ్వాలి, పండాలి, కొంచెం రంగు రావాలి. రంగు వస్తే బాగుంటుంది. ఈ రంగు ఇప్పుడు కోసిన రంగు ఉన్నాయి కదా, ఇవైతే కరెక్ట్గా తయారైనట్లు లెక్క అనమాట. లేదంటే పచ్చగా ఉన్నాయి కోస్తే లోన గింజ చేదు వస్తుంది. చూసారు, చిన్న చిన్న పిందులు చాలా ఉన్నాయి. కూర సరిపోతాయి 2. మాకు జస్ట్ కూరకు సరిపడగానే ఉన్నాయి ఏమైనా. ఇప్పుడు కాకరకాయలు ఉన్నాయి, అది కూడా కరెక్ట్గా కూరకు సరిపడగా ఉన్నాయి. ఇగో చూడండి కాకరకాయలు. ఇవన్నీ మేము గోడకు పెట్టుకున్నాం. గోడకు పెడితే బాగానే బాగా కాస్తున్నాయి. కూరకి ఒక్క పావు కేజీ పైన అర కేజీ లోపు దొరికినాయి. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి, తర్వాతకు వస్తాయి ఇవన్నీ పిందులన్నీ. పై చిన్నది కింద పడింది పెద్ద కాయ, కానీ కరెక్ట్గా మాకు కూర కరెక్ట్గా సరిపోతాయి అనమాట. దోసకాయలు మటుకు మిస్ అయినాయి, మరి ఎవరికైనా కోసుకెళ్ళిపోయారు ఏంటో తెలియదు. కానీ నేనైతే వీడియో కానీ ప్రత్యేకంగా ఉంచా. 6 కాయలు ఎన్నో వస్తే ఒకే రంగులో ఉన్నాయి, కలర్ ఎంత బాగున్నాయో. 2 కాయలు నుంచి కనవై కోసుకెళ్ళిపోయారు. ఇదండి ఇవాళ మా హార్వెస్టింగు. చూడండి, నాకు ఆనందం ఏంటంటే కాలీఫ్లవర్ పువ్వులు అనమాట. అసలు ఎంత బాగా వచ్చినాయో, భలే ఉంది అసలు, భలే బాగుంది చూడటానికి. బాగా వచ్చినాయి పువ్వులు, పెద్ద పెద్ద పువ్వులు వచ్చినాయి.
ఎలాగా నేతి బీరకాయలు ఎప్పుడు ఎక్కువ ఉంటాయి. వంకాయలు వచ్చినాయి, దోసకాయలు, రెండు దోసకాయలు మా కూర సరిపోతుంది. దోసకాయ వంకాయలు చూసారు ఎంతెంతలా ఉన్నాయి, ఒక్కొక్క వంకాయ భలే ఉన్నాయి కదా. రెండు దోసకాయలు, ఒకటి పెద్ద దోసకాయ, ఒకటి చిన్న దోసకాయ. చిక్కుడుకాయలు, దసరా చిక్కుడు ఇవి. ఇవేమో కాకరకాయలు, కొంచెం దొరికినాయి కాకరకాయలు. ఇంకా చిక్కుడుకాయలు పైన ఉన్నాయండి, పందిరి ఎక్కడం నాకు అవకాశం కుదరలేదు. పచ్చిమిర్చి. ఇదండి ఇవాళ హార్వెస్టింగ్. ఇది మొత్తం కూరగాయలు. వాళ్ళు చాలా రోజులైంది వీడియో పెట్టి, నేను గార్డెన్లోకి వెళ్ళి వీడియో పెట్టి చాలా కాలం అయింది. సర్లే అని చెప్పి అట్లా కూరగాయలు కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయని చెప్పి కొంచెం అట్లా తీసుకున్నాను అనమాట. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.